Kavali AMC chairman Pothuganti Alekhya తన తండ్రి గ్రంధి యానాశెట్టిని గుర్తు చేసుకుని కన్నీరు పెట్టుకుంది. కావలిలోని ఎరువులు, పురుగు మందులు, విత్తనాల వ్యాపారులు తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో AMC చైర్మన్ పోతుగంటి అలేఖ్యను ఘనంగా సన్మానించారు. అనంతరం అలేఖ్య మాట్లాడుతుండగా గ్రంధి యానాశెట్టిని తలుచుకుని కన్నీరు పెట్టుకుంది. తన తండ్రి ఆశయాలు నెరవేరుస్తానని, కావలి మార్కెట్ కమిటీని అభివృద్ధి చేస్తానని వివరించారు. కావలి ఎమ్మెల్యే సహకారంతో కావలి ఏఎంసీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఇంకా నా బాబాయ్ బాగా చెప్పారు. అందరికీ నమస్కారం. ఈరోజు నేను AMC చైర్మన్ అయిపోయాక నాన్నగారితో సమకాలీకులుగా ఆయనతోటి వర్క్ చేస్తున్న వాళ్ళు, ఆయన సన్నిహితులు అందరూ కూడా ఈరోజు వచ్చి నన్ను విష్ చేయటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలి. అదేవిధంగా మంచి యానాశెట్టి గారు అని అంటే ఒక సేవలో కానివ్వండి, ఒక అభివృద్ధిలో కానివ్వండి, ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా ఆయన బాటలోనే నేను పయనిస్తూ ఉన్నాను. ఈరోజు AMC చైర్మన్ అయ్యాక
ఆయన అయితే ఉన్నతంగానే ఉన్నాడు, ఏ ఆలోచన అయితే లేదు. అయితే ఉన్నతంగానే అన్నీ జరుపుకున్నాడు.
ఆయన లేరనే బాధే ఉంది.
ఆయన మంచి స్థలంలో కూర్చొని ఉన్నారు, మా పరమాత్ముడి దగ్గర ఉన్నారు. మీరు ఆయనకి అన్నీ సంతోషపూర్వకంగా జరిగినవి. మీరు
తీసుకురాలేం కానీ
మీరు గమనించారు లేక అమ్మగారి కార్యక్రమంలో ఆ సీట్ వేసి కూర్చొని ఉన్నారు.
ఈరోజు నాన్నగారు సన్నిహితులు అందరూ వచ్చి ఈరోజు నన్ను బ్లెస్ చేయటం అనేది నాకు ఒక గర్వంగా ఉంది. అదేవిధంగా ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ఈరోజు AMC చైర్మన్గా నన్ను గుర్తుపెట్టుకుని నాకు కావాలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆయన సహకారంతో మార్కెటింగ్ యార్డ్ని ఎంతో డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మెయిన్గా మనకి మార్కెటింగ్ యార్డ్కి సంబంధించి కూడా పొలాల్లో లింక్ రోడ్స్ అనేది ఉంటాయి. లింక్ రోడ్స్తో పాటు ఈ మార్కెటింగ్ యార్డ్ ముందు కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ కూడా నేను చూస్తున్నాను. ఖచ్చితంగా ఈ నా టర్మ్లో మంచి పేరు తీసుకొస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ కావలి పట్టణ ప్రజలందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.